సర్వోన్నతుడైన దేవుని మాటలు మనం వినగలుగుతున్నాం. ఈ మాటలు వినగలుగుతున్నాం అనగానే అలవాటు అయిపోయింది కొంతమందికి వినడం. దేవుని స్వరం వినడం అనేది కొంతమందికి అలవాటు అయిపోయింది, వాడికి అయిపోయింది. దేవుని స్వరం అనగానే మేఘాల్లో నుండి ఏదో స్పెషల్గా వినబడద్దు అనుకోకండి. మేఘాల్లో నుండి స్పెషల్గా వినబడితేనే దేవుని స్వరమా? దేవుడు ఒక వ్యక్తి ద్వారా మాట్లాడితే దేవుని స్వరం కదా? గాడిద మాట్లాడింది బైబిల్ గ్రంథంలో, అది దేవుని స్వరమేనా? దేవుని స్వరం అంటే దేవుని సందేశమేనా అని అడుగుతున్నాను నేను. గాడిద ఒక అడ్డగాడితో మాట్లాడుతుంది. ఇంతకీ అడ్డగాడిద ఎవరు? దేవుని స్వరం వినిపించాల్సినోడు. కానీ దేవుని స్వరం వినిపించాల్సినోడు దారి తప్పినప్పుడు ఒక గార్ధబం మానవ స్వరంతో మాట్లాడుతోంది, అది బైబిల్ చెప్పింది. ఇప్పుడు మానవ స్వరంతో గాడిద మాట్లాడుతున్న ఆ మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరి మాటలు? దేవుడి మాటలు. అంటే దేవుని మాట ఒక గాడిద నోట వెంట వచ్చినా ఏంటి, ఒక మనిషి నోట వెంట వచ్చినా, లేకపోతే ఇంకా ప్రకృతిలో ఏ జీవి నోటి వెంట వచ్చినా, ఆకాశం నుండి వినపడినా, దేవదూతలు వచ్చి చెప్పినా, ఎవరు చెప్పినా దేవుని మాట దేవుని మాటే. ఆ మాట ఎందుకు వస్తుంది? అసలు మాట భూమి మీదకి ఎందుకు రావాలి? ఇప్పుడు అర్థం పర్థం కాని స్వరాలు ఉన్నాయనుకోండి, మనం వాటిని పట్టించుకోం. అర్థమయ్యేదాన్ని మాత్రమే పట్టించుకుంటాం. ఎందుకు అర్థమయ్యేదాన్ని పట్టించుకుంటాం? అదొక కమ్యూనికేషన్. భాష ఎందుకు అంటే మనకు అర్థం కావడానికి. మనకు అర్థం కాని ఏ భాషతోనూ మనం మారం, మనలో మార్పు రాదు. ఇప్పుడు ఇక్కడ అందరూ తెలుగు వాళ్ళు ఉన్నారు, నేను ఇంగ్లీష్లో మొదలెట్టాను అనుకోండి, మీలో ఎవ్వడు మారడు, కనీసం స్పందించరు కూడా. నవ్వాల్సిన చోట నవ్వరు, ఏడవాల్సిన చోట ఏడవరు, పశ్చాత్తాపడాల్సిన చోట పశ్చాత్తాపడరు, ఆలోచించాల్సిన చోట ఆలోచించరు. మీరు అలాగ సెంటర్లో బొమ్మలాగా అలాగ ఉంటారు. నేను మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంటాను, మీరు వింటూ వెళ్ళిపోతుంటారు. మీకు నాకు ఏం కలెక్ట్ కనెక్ట్ అవ్వలేదు, ఆ కమ్యూనికేషన్ కనెక్ట్ అవ్వలేదు, మీరు నాకు స్పందించట్లేదు. సో ఇప్పుడు భాష అనేది ఎందుకు అని అంటే ఆయన తన భావాలు మనతో పంచుకోవడానికి. దేవుడు భాష అనేది మనుషులకి ఎందుకు ఇచ్చాడంటే మీరు విని మారాలి. అసలు మారాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? చెడిపోయాం కాబట్టి. అసలు చెడిపోకపోతే బోధించాల్సిన పనుందా? లేదు. ఇప్పుడు మీ పిల్లలకి బుద్ధి చెబుతున్నారు అనుకోండి, దాని అర్థం ఏంటి? బుద్ధి లేదని కాదు, దారి తప్పారని. కానీ బుద్ధి ఎందుకు చెప్తున్నారు? సరిగా ఉంటే బుద్ధి ఎందుకు చెప్తాం? మీ పిల్లాడు బుద్ధిగా చెప్పిన మాట వింటూ చక్కగా మీ అడుగు జాడల్లో మీరు చెప్పిన విధంగా నడుస్తూ మీకు చెడ్డ పేరు తేకుండా మంచి మార్గంలో వెళుతున్నాడు అనుకోండి, బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడు బుద్ధి చెప్తామంటే వాడు మాట విననప్పుడు, మంచి దారిలో లేనప్పుడు, చెడు దారిలోకి వెళ్ళినప్పుడు బుద్ధి చెప్తాం. ఆ బుద్ధినే దేవుడు బోధ అన్నాడు, దేవుడు గద్దింపు అన్నాడు. బైబిల్ గ్రంథంలో ఇంకో మాట కూడా ఉంది, గద్దించేవారు లేకపోతే, బోధ లేకపోతే, జ్ఞానం లేకపోతే మనుషులు ఏమైపోతారట? కట్టు లేక తిరుగుతారట. దేవోక్తి అంటే బోధే, బోధ, దేవుని గద్దింపు, దేవుని స్వరం. ఆయన ఆలోచనలు మనిషికి వినబడకపోతే, ఆ దేవోక్తి అనేది పలకకపోతే, అది మన హృదయాల్లోనికి వెళ్ళకపోతే మనుషులు ఏమైపోతారు? దారి తప్పేస్తారు. అలా బుద్ధి చెప్పటానికి దేవుడిచ్చిందే బోధ. అక్కడి నుంచే బోధకులు పుట్టుకొచ్చారు.